యాదాద్రి శ్రీ లక్ష్మీనరసింహ స్వామివారి సన్నిధిలో శ్రీ వినాయక నాట్యమండలి నిన్నటి నుంచి నాటక ప్రదర్శనలు నిర్వహిస్తోంది. 4 రోజుల పాటు ఈ నాటకాలు నిర్వహించబడనున్నాయి. దీనిలో భాగంగా నిన్న రాత్రి భక్త ప్రహ్లాద నాటకం ప్రదర్శించారు. ఎన్నో నాటకాలు ప్రదర్శించి గుర్తింపు పొందిన ఒకే కుటుంబానికి చెందిన సుమారు 50 మంది కళాకారులు పలు సన్నివేశాలను కళ్లకు కట్టినట్లు ప్రదర్శించి ప్రేక్షకులను ఆకట్టుకున్నారు. మొదటగా ఆలయ అనువంశిక ధర్మకర్త నరసింహమూర్తి, కార్యనిర్వహణాధికారి భాస్కర్రావు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు.
నీవు నిజముగా ఈ జనము నూరు సకలములుగా కొట్టెద సత్పరములకేకు వారుందుగలడు లేడో.
పెట్టేసి.